అవునండి, చెప్పండి సార్.
కంగ్రాచులేషన్స్ అండి.
Thank you sir, thank you, thank you.
Okay, మీరు 20th batch కదా మీరు?
అవునవునవును.
మీ వాట్సాప్ గ్రూప్లో కూడా మెసేజ్ చేయండి జాబ్ వచ్చినట్లు.
పర్లేదు చేస్తానండి. నాకు రాత్రి డ్రాఫ్ట్ ఆఫర్ పంపించారు. అంటే నేను ఇమీడియట్ జాయినింగ్ అని చెప్పాను.
అవును.
సో అందుకని నాకు వాళ్ళు నాకు మండే, నాకు వెన్స్డే వేరే ఆఫర్ ఉందని చెప్పాను. అందుకని నాకు త్వరగా ఇచ్చారు. అంటే ఇమీడియట్ రిక్వైర్మెంట్ ఉందనుకుంటా.
ఆహా.
సో నాది యాక్చువల్గా కాగ్నిజెంట్లో బెంచ్ మీద ఉన్నాను, నేను ఎండ్ యూజర్గా చేస్తున్నాను.
ఓకే ఓకే. ఆహా.
సో నాకేంటంటే ఇప్పుడు ఎండ్ యూజర్గా చేస్తుంటే బెంచ్ మీద ఉంటే మనకి ఇప్పుడు ఇమీడియట్గా రిలీవింగ్ ఇచ్చేస్తారు. మండే ఇచ్చేస్తాను relieving letter plus 3 months salary అంతా కలిపి.
Okay okay.
So అందుకని నాకు నేను ఆల్రెడీ వేరే ప్రాజెక్ట్ వచ్చిన ఇంటర్నల్గా, బట్ నేను ఈ SAP FICO వెళ్దాం అని చెప్పేసి నేను అన్నీ ఎక్స్క్లూడ్ చేసేసాను మొత్తం.
ఓకే.
అవి ఆఫర్స్ అంటే వేరే ఇంటర్నల్ ప్రాజెక్ట్స్ వచ్చినా నేను లేదు, ఇంట్రెస్ట్ లేదు అంటే నైట్స్. బట్ నేను ఆల్మోస్ట్ ఒక 5-6 ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యానండి ఓన్గా.
Okay.
IBM first round clear చేశాను, కానీ సెకండ్ రౌండ్లో పోయింది. సో తర్వాత మళ్ళీ వచ్చేసి టీసీఎస్ ఇచ్చాను. టీసీఎస్ 2 ప్రాజెక్టులకి ఇచ్చినా వాళ్ళు ఫస్ట్ రౌండ్ క్లియర్ చేశారు, కానీ సెకండ్ రౌండ్లో అన్క్లియర్ చేసేసారు. సో మళ్ళా ఇంకా అట్లాగా 2-3 ఇంటర్ అయిపోయిన తర్వాత డిసప్పాయింట్ అయిపోయా. సరే అలా అని చెప్పేసి నేను వదిలేసా. మా కొన్ని రోజులు అంటే కొంచెం మళ్ళీ ప్రిపేర్ అయ్యి అవుదాం అని చెప్పి ఒక 1 మంత్ గ్యాప్ ఇచ్చా మళ్ళీ. So ఈ లోపు ఏం జరిగిందంటే మీ వీడియోస్ ఉన్నాయి కదా కొన్ని, ఆల్మోస్ట్ మొత్తం ఒక రోజుకి ఇవాళ వచ్చి ఒక రోజు వచ్చి గ్లోబల్ సెట్టింగ్స్, మామూలుగా ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ ఇవి తెచ్చుకొని, ఒకరోజు జిఎల్, ఒకరోజు ఏపీ, ఒకరోజు ఏఆర్, మొత్తం కాన్సెప్ట్స్ ఏమేమి ఉంటాయి, డౌన్ పేమెంట్ ఎలా ఉంటాయి, డన్నింగ్ అంటే ఏంటిది, తర్వాత పోతే అడ్వాన్స్ రిసీవ్ అయినప్పుడు మనకి సింబల్స్ ఎలా క్రియేట్ చేస్తారు, I mean advance receive, advance pay చేసిన కస్టమర్స్ మనకి ఏది చేసినా కూడా సింబల్స్ క్రియేట్ చేస్తాం కదా మనం, I mean special GL indicators.
okay.
So ఇవి ప్రతిదీ ఏపీపీలో స్టెప్స్ 6 స్టెప్స్ ఉంటాయి.
అవునవును.
ఎఫ్బిజెడ్పీలో అవి వాటిల్లో ఆ 6 స్టెప్లో ఫస్ట్ స్టెప్లో ఏం చేస్తారు, paying company, central company. So ఇవన్నీ ఏమేమిటి మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అన్ని నేర్చుకున్నా బాగా కూర్చొని.
Very good.
So అది అయిపోయిన వెంబటే ఫస్ట్ బాగా ప్రిపేర్ అయ్యి నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. లక్కీగా నాకు కాల్ వచ్చింది. సో వాళ్ళు షెడ్యూల్ చేస్తా అన్నారు. సో వాళ్ళు యాక్చువల్గా మొన్న మంగళవారం రోజు షెడ్యూల్ చేశారు, but panel is not available, cancel చేశారు. ఓకే, తర్వాత మళ్ళీ morning must Wednesday morning call చేసి వాళ్ళు అటెండ్ అవుతారండి 12 o'clock, నేను క్యాన్సిల్ అయింది కదంటే ఎస్ అని చెప్పారు. 12 o'clock మళ్ళీ again they cancel. So anyway so almost ఈ took interview 1 hour 20 minutes.
1 hour 20 minutes taken.
Yeah yes, 1 hour 20 minutes తీసుకున్నాను. అసలు నాకైతే అసలు అవద్దు అనుకోలే నేను యాక్చువల్గా. మేబీ వాళ్ళకి ఇమీడియట్ రిక్వైర్మెంట్ ఉండి ప్రాసెస్ చేసారో నాకు అర్థం కాదు. నేనైతే దాంట్లో
మీకు టైం ఎక్కువ తీసుకున్నారంటే ఇంక మీరు ఆల్మోస్ట్ సెలెక్ట్ అయినట్లే అర్థం.
అంటే అంటే అలా అని కదా, ఇప్పుడు ప్రతిదన్నా డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్ అడిగాడు, పోస్టింగ్ కీస్ అడిగాడు, తర్వాత పోతే ప్యారలల్ అకౌంటింగ్ అడిగాడు, తర్వాత P2P life cycle ఎలా ఉంటుంది, నాకు విత్ టీ కోడ్స్ తోటి ఏమేమి ఎంటర్ చేస్తావు మైరోలో, బేసిక్ డేటా ఏం బేసిక్ డేటాలు ఏం అప్డేట్ చేస్తావు వెండర్కి, తర్వాత పోతే మనకి ఎప్పటి నుంచి ఎప్పుడు ఎంత క్వాంటిటీ ఎంత అన్నీ చెప్పేసా మొత్తం. అంటే నాకు ఐడియా ఉన్న వరకు. అంటే మనకి జస్ట్ P2P life cycle అంటే ఆ స్టెప్స్ తెలుసు కానీ లోపల ఏం చేస్తారో నాకు తెలియదు. ఈవెన్ నేను I didn't practice on that FIMM.
అదే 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 అదేలే.
జస్ట్ నేను బేసిక్ ఏం చెప్పానంటే FI to MM OBYC T code ద్వారా అన్ని FI నుంచి ఎంఎంకి లింక్ చేస్తామని చెప్పాను అని చెప్పాను.
Integration.
లింక్ చేస్తామని చెప్పాను. But we have MM consultant, he is taking care of everything, there is any material related everything, he is taking care of those thing. But if there is any అంటే ఏమన్నా ఇది ఉంటే నాతో కనెక్ట్ అయ్యి సాల్వ్ చేసుకుంటాం ఇద్దరం కలిసి అని చెప్పా.
Very good, very good. Anyway 17 lakhs package అంటే గ్రేట్ అండి.
అంటే నాకు ఆల్రెడీ 9.7 ఉందండి ఇక్కడ.
అదొకటి ప్లస్. ఇంకోటి ఏంటంటే మీరు ఆల్రెడీ వర్కింగ్ కదా, అది కూడా ప్లస్ మీకు.
నాకు అదే వాళ్ళు డాక్యుమెంట్స్ వెరిఫై అన్నీ పంపించాను. పంపించిన తర్వాత రాత్రి 7 o'clock అప్పుడు చేసి నువ్వు నాకు ఆఫర్ యాక్సెప్ట్ చెయ్యి ఫస్ట్, నేను మండే రోజు నీకు మెయిన్ ఆఫర్ రిలీజ్ చేస్తానని చెప్పి ఇంకా వాళ్ళు గోలా రాత్రి 7 o'clock అప్పుడు. నిన్న ఖచ్చితంగా నేను నిన్న 3 నుంచి నన్ను పరుగులు పెట్టించేశారు ఇంకా అసలుకి, అవి పంపించి ఇవి పంపించి అని చెప్పేసి.
ఓకే.
అంటే వాళ్ళు they have to do background verification right, EPF and ITR everything.
పోన్లే.
అంటే ఆ కంపెనీ యాక్చువల్ టెక్ మహీంద్రా అది హైదరాబాద్లో లొకేషను. సో అది ఇంకా వాళ్ళు ఏం మెన్స్లో జస్ట్ డ్రాఫ్ట్ ఆఫర్ వచ్చి మీరు ఓకే అంటే మేము ఫైనల్ ఆఫర్ లెటర్ సేమ్ ఫార్మాట్లో మేము ఫైనల్ ఆఫర్ రిలీజ్ చేస్తామని చెప్పారు మండే రోజు. అంటే ఇవాళ రేపు హాలిడే కదా.
అవునులేండి, అవునులే.
సో మండే అదే నేనంటే ఫస్ట్ యాక్చువల్గా ఒకటి తర్వాత ఏదైతే అది అయింది, మనమే కూర్చుందాము, అయితే అయితే అవ్వకపోతే ఏమైతే, కాకపోతే ఇంకో కొంచెం టైం పడుతుంది అని చెప్పి గట్టిగా ప్రిపేర్ అయ్యా.
అవి వెనక.
ప్రతి పాయింట్ ప్రిపేర్ అయ్యా. జిఎల్లో ఏం చేస్తాం, జిఎల్ అకౌంట్స్ ఏం క్రియేట్ చేస్తాం, FS00 first type and description, తర్వాత కంట్రోల్ డేటా, బ్యాంక్ అని ఏం అప్డేట్ చేస్తాం, ప్రతి పాయింట్ చెప్పగా వాళ్ళకి మైండ్ ఆహో he have a knowledge, he have work that particular అని చెప్పేసి మొత్తం అడిగాడు. ఇంకొకటి ఇది అడిగాడు, ర్యాంకింగ్ ఆర్డర్ అడిగాడు. బ్యాంక్ డిటర్మినేషన్లో ఏం చేస్తావంటే జస్ట్ ఫస్ట్ ర్యాంకింగ్ ఆర్డర్ ఇస్తావు, ర్యాంకింగ్ ఆర్డర్ ఎందుకు ఇస్తా అని చెప్పి నేను చెప్పా. ఇప్పుడు యాక్చువల్గా ఏపీపీ చేసినప్పుడు నెంబర్ ఆఫ్ ఇన్వాయిస్ ఉంటే పర్టికులర్ ఫస్ట్ బ్యాంక్లో బ్యాంక్ బ్యాలెన్స్ లేకపోతే automatic it will pick next bank అని చెప్పా. అట్లాగా మనం మనకి ఏవైతే బ్యాంక్ అకౌంట్స్ అన్ని మొత్తం ఆర్డర్లో ఇవ్వాలని చెప్పా.
Very good, very good. ఇప్పుడు మన కంటెంట్, మన కోర్సు ట్రైనింగ్ మీకు ఎంతవరకు యూజ్ అయింది ట్రైనింగ్ లో?
ఆయన అన్నాడు
జాబ్ అంటే జాబ్ ఇంటర్వ్యూ క్రాక్ చేసాం.
నాకు చాలా అంటే ఇప్పుడు ఒకటన్నా మీరు సో కొంతమందికి ఏంటంటే ఇంగ్లీష్ రాని వాళ్ళకి కొంచెం ఇబ్బంది పడతారు. అంటే తెలుగులో నుంచి ఇంగ్లీష్లో కన్వర్ట్ చేసిన వాళ్ళు చెప్పడానికి.
సో బట్ ఏంటంటే మనం ప్రాక్టీస్ చేయాలి ఫస్ట్ ఇంగ్లీష్లో కూడా.
అంటే మీకు ఇంగ్లీష్లో కొన్ని మీకు నోట్స్ చెప్పాను కదా ప్రతి దానికి.
అవునవును, చెప్పాను. అంటే చెప్పినా కూడా ఏంటంటే అక్కడ ఉన్నట్టుగా కొంతమంది చెప్తే అది ఇప్పుడు డాక్యుమెంట్ టైప్ అన్నాడు అనుకో, డాక్యుమెంట్ టైప్ అనేది మనం ఏం చెప్తామంటే ఇన్వాయిస్ వెరిఫికేషన్ కోసం అదొక సింబల్ అది ఇది అని చెప్పేసి మనం ఓన్ వే ఉంటుంది కదా, అలా చెప్పి తర్వాత OBA7కి వెళ్ళేసి డాక్యుమెంట్ టైప్ SA వచ్చి GLకి, తర్వాత పోతే KA వచ్చేసి వెండర్ ఇన్వాయిస్కి, అలాగా మనం ఓన్గా చెప్తే వాళ్ళకి కొంచెం బాగుంటుంది. అక్కడ అంటే విడమర్చి చెప్పాలి వాళ్ళకి.
డాక్యుమెంట్ టైప్ అంటే క్లాసిఫైయింగ్ the invoice అని చెప్పాను మీకు నేను.
అంతే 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 అదే చెప్పాను. సరే ఇంకా అంటే వాడు అంటే మనకి ఏ క్వశ్చన్ అన్నా అడగని అన్నా మనం వాళ్ళు ఏం చెప్తామంటే మనం వాడు ఆపుకునేదాకా మనం అసలు చెప్తా ఉండాలి ఏదో ఒకటి దాని గురించి రిలేటెడ్.
ఎస్ఏ అంటే జిఎల్ అని, కేఆర్ అంటే వెండార్, కేజెడ్ వెండార్ పేమెంట్. అదే నేను ఏమంటున్నా అంటే మన ట్రైనింగ్ అనేది మీకు ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంతవరకు బెనిఫిట్ ఉంది, యూజ్ అయిందా లేదా?
చాలా వరకు బెనిఫిట్ అయిందన్న, చాలా వరకు బెనిఫిట్ అయింది. సో మనకి ఎలక్ట్రికల్ బ్యాంక్ EBRS కానీ ఏదైనా కానీ ప్రతిసారి ఒకటికి 2-3 సార్లు నేను ఏ ఇంటర్వ్యూకి వెళ్తున్నా మెయిన్ మీ వీడియోస్ మెయిన్ స్టెప్స్ ఉంటాయి కదా, అంటే EBRSలో ఏమి వెండర్ పేమెంట్ చేసినప్పుడు మనకి EBRS calculation చెప్పారు, సింబల్స్ క్రియేట్ చేస్తాము, తర్వాత ఇవన్నీ అసైన్ చేస్తాము అకౌంట్స్ అని చెప్పేసి మీ స్టెప్స్ ఉంటాయి కొన్ని కొన్ని రాసుకుంటాను నేను మెయిన్. అవి చెప్పగానే వాడు ఇంకా చాలు చాలు అన్న వరకు వెళ్ళిపోతాడు అంతే.
అదేలే.
ఓహో ఈ have knowledge అని చెప్తారు ప్రతిదీ. మీది నేను ఏ ఇంటర్వ్యూకి వెళ్తున్నా కూడా, మేము నిన్న ఆఖరికి మహేంద్ర టెక్ మహేంద్రగా అటెండ్ అయ్యేటప్పుడు కూడా మీది EBRS ఒకటి, APP ఒకటి, తర్వాత పోతే FITMM just మీరు అంటే పెద్దగా అంటే మనకి మెయిన్ ఏం చేస్తామనేది, FI consultant ఏం చేస్తామనేది,
ఓబీవైసీ ట్రాన్సాక్షన్ కోడ్ ఇంటిగ్రేషన్స్ తర్వాత ఎంట్రీస్ ఎలా ఉంటాయి?
అదే అదే FI to MMకి లింక్డ్ ఉంటుంది OBYC ద్వారా అని చెప్పాను నేను అంతే.
Very very good.
ఇంకా తర్వాత ఏ సేల్స్ SD life cycle అడిగాడు, చెప్పాను. సో బాగానే అడిగాడండి. అంటే ఆల్మోస్ట్ చాలా టైం తీసుకుని నేనైతే అవ్వలేదు అనుకోండి, నేను సైలెంట్ ఇంక HR కూడా గెట్ బ్యాక్ చేయలేదు నేను. వాళ్ళే నిన్న
More than 45 minutes అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్లు అండి, గుర్తుపెట్టుకోండి.
అవునవును, అంటే ప్రతి పాయింట్ అండి డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్ ఎందుకు చేస్తారని అడిగాడు. నేను చెప్పిన అక్కడ first line item document level, line item header లెవెల్లో మనం చేసిన తర్వాత దాంట్లో 3 ఉంటాయి, active splitting, passive splitting, zero balance. Active splitting ఏమైతే ఎంటర్ చేస్తామో పేమెంట్ చేసేటప్పుడు ప్యాసివ్ స్ప్లిట్టింగ్ సేమ్ అప్లికబుల్ అవుతాయి అంటే ఆడ ఎగ్జాంపుల్ చెప్పమన్నాడు. నేను అన్నా example for example electricity bill 10,000 pay చేసాం, అందులో 10,000లో నుంచి 8,000 సేల్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళింది, 2,000 వచ్చి అడ్మిన్ డిపార్ట్మెంట్కి వెళ్ళింది. సో అందుకని మనం డాక్యుమెంట్స్ స్ప్లిట్టింగ్ యాక్టివేషన్ చేసుకుంటాం డిపార్ట్మెంట్ వైజ్ చూసుకోవడానికి అని చెప్పాను. వాడు పర్ఫెక్ట్ అన్నాడు. సో అంకంతా ఆల్మోస్ట్ చెప్పాను. అయినా ఏంటంటే కొన్ని చెప్పలేకపోయానండి. అసెట్ అకౌంటింగ్లో ఆడు asset transfer inter company related ఉంటుంది కదా, అంటే ఒక కంపెనీలోనే ఇంటర్ కంపెనీ ట్రాన్సాక్షన్ ఉంటుంది కదా, అసెట్ ట్రాన్స్ఫర్ చేసి ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీ, దానికి జనరల్ ఎంట్రీ అడిగితే నేను చెప్పలేకపోయాను.
ఓకే, బాగా డెప్త్ అంటే కొంచెం డెప్త్ వెళ్ళినట్టే.
చాలా అన్న నేను చెప్పాను ఆల్మోస్ట్ నాకు వాడు టచ్ చేసిన 20 క్వశ్చన్లో ఆల్మోస్ట్ ప్రతి క్వశ్చన్ ఆన్సర్ చేశాను. బట్ ఒకటి రెండు చేయలేదు అంతే. అది that is
తెలియని మీకు ఆన్సర్ తెలియలేదు అనుకోండి, ఏం చెప్పారు మీరు?
నేను తిరిగినప్పుడు ఏం చెప్పానంటే అక్కడ నాకు actual I have no idea అని చెప్పాను, డైరెక్ట్గా చెప్పేసా. బట్ నా క్లయింట్ నాకు కరెంట్లీ నేను I'm working from past 3.5 years in same client. I have done implementation, but we have only one way method, straight line method. But if there is any other method that particular customer is going to follow, so we can do everything, but here only straight line method we are following అని చెప్పా.
Very good. Anyway అండి, ఓకే, అర్థమైంది నాకు. సో ఓకే, మన ఇంటర్వ్యూ మన ట్రైనింగ్ అయితే నా క్వశ్చన్ ఏంటంటే, మన ట్రైనింగ్ అనేది మీరు ఇంటర్వ్యూ క్రాక్ చేయడంలో మీకు బెనిఫిట్ అయిందా లేదా?
బెనిఫిట్ అయ్యిందండి, అయితేనే కదా మీకు ఇన్ఫార్మ్ చేసింది, లేకపోతే ఎందుకు ఇన్ఫార్మ్ చేస్తానండి.
అదేలేండి, thank you. ఇంకోటి, మీరు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా మెన్షన్ చేయండి, మిగతా వాళ్ళు కూడా కొంచెం, అంటే కొంతమంది ఇన్ఫార్మ్ చేస్తారు, కొంతమంది చేయరు, ఇన్ఫార్మ్ చేయండి.
అంటే నాకు ఒకసారి నాకు నా దగ్గర సిస్టమ్ లేదు, మీరు ఎడిట్ చేసి అది పేరు కనపడకుండా పెట్టండి.
పెడతాను. అలాగే కొంచెం ఈ ఆడియో కూడా కట్ చేస్తాను, కొన్ని కొన్ని పాయింట్స్ కట్ చేసి మన ఛానల్లో పెడదాం, అందరికి ఇంప్రెషన్గా ఉంటుంది.
నేను పెట్టా. ఓకే ఓకే, షూర్ అన్న, మీ ఇష్టం.
నేను కట్ చేసేస్తాను, చాలా వరకు కొన్ని కొన్ని పాయింట్స్ తీసేస్తాను, మీ నేమ్ కూడా కట్ చేసేస్తాను.
నా నేమ్ అనేది లేకుండా చూడండి కొంచెం బాగా.
నేమ్ మెన్షన్ అవ్వదులేండి, కంపెనీ నేమ్స్ కూడా మెన్షన్ అవ్వదు.
అంటే నేను యాక్చువల్గా ఏంటంటే మాది ఏందన్నా
ఏ కంపెనీ మీ కంపెనీ ఏంటి మీది?
ఇప్పుడు వచ్చిన ఆఫర్ వచ్చిందా?
సరే సరే, నేను కట్ చేసేస్తానండి, కంపెనీ నేమ్స్ కూడా కట్ చేస్తాను. అంటే పెట్టినా ఏమి కాదు. మొన్న ఒక కేదార్నాథ్ అనే అబ్బాయికి చూడండి 24 lakhs వచ్చింది ప్యాకేజ్.
వచ్చింది. యాక్చువల్గా అంటే నేను ఇప్పుడు నాకు కౌంటర్ ఆఫీస్ చూపిస్తే నాకు 25 దాకా ఇస్తారు వీళ్ళు. బట్ ఏంటంటే ఫస్ట్ నాకు జాబ్ కావాలి, అది ఇమీడియట్గా. కాకపోతే 1 lakh 75 నుంచి 1 lakh వరకు బోనస్ ఇస్తాను, జాయినింగ్ బోనస్. సో సర్లే, నాకు కొంచెం ప్రజెంట్ జాబ్ ఇంపార్టెంట్ కదా, ముందర మనం డొమైన్ చేంజ్ అవ్వాలా, ఫస్ట్ నేర్చుకోవాలా ఫస్ట్ అని చెప్పి నేను అగ్రి అయ్యా. ఒక 1 year కానీ నేర్చుకుంటే ఆడుకోవచ్చు. ఇప్పుడు ఇంటర్వ్యూ అనేది మనం క్రాక్ చేసుకున్నప్పుడు ఇంక ఏదైనా మనం భయపడకుండా చేసేసుకుంటాం, ప్రాబ్లం లేదు.
అవును. మీకు నేను S4HANA videos ఇచ్చాను అప్పట్లో.
నాకు ఏమి ఇవ్వలేదన్న, నాకు మామూలుగా ECC 6లోనే మీరు చెప్పిందంతా.
S4HANA videos కూడా మీకు ఫార్వర్డ్ చేస్తాను. మీరు BRS, electronic banking statements ఇవన్నీ ఉన్నాయి చూడండి, మీకు చాలా యూజ్ అవుతుంది ప్రాజెక్ట్లో.
okay, షూర్ అన్న, షూర్ షూర్
మీకు అవి నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే ఫార్వర్డ్ చేస్తాను, ఓకేనా?
షూర్ అన్న, షూర్ షూర్.
చూడండి మీకు మెయిల్.
నేను ఆల్రెడీ ఇద్దరికి రికమెండేషన్ చేశాను, వాళ్ళు రేపు జాయిన్ అవుతారు, నెక్స్ట్ బ్యాచ్ జాయిన్ ఉందని చెప్పాను. వాళ్ళు థింక్ చేసి చెప్తామన్నారు నాకు.
Okay
నేను అదే చెప్పాను వాళ్ళకి, నేను ఎవరన్నా ఉన్నా కూడా మీకే చెప్తాను, అంటే మీ నేమే చెప్తాను, మీరు కాంటాక్ట్ అవ్వండి ఆ సార్ అని చెప్పి మీ నెంబర్ ఇస్తున్నాను.
okay okay, thank you.
So అదేం ప్రాబ్లం లేదు సార్. అంటే మీ వీడియోస్ ఏంటంటే బాగా ఉపయోగపడ, అంటే కొంతమంది ఇప్పుడు డైరెక్ట్గా ఇంగ్లీష్లో చెప్తే ఎవరికి అర్థం కాదు. I mean Telugu అంటే ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ చెప్పారనుకో కొంతమందికి అర్థం కాదు. ఇప్పుడు కొన్ని పాయింట్స్ ఉన్నాయి, ఇప్పుడు మీరు కొన్ని పాయింట్స్ చెప్పినప్పుడు నాకు తెలుగులో వచ్చు, బట్ ఆ తెలుగులో చెప్పిన దాన్ని నేను ఇంగ్లీష్లో కన్వర్ట్ చేసుకొని చెప్పగలుగుతున్నా. అది కావాలి కొంతమందికి.
చెప్పాలి.
సో అది బాగా యూజ్ అయ్యిందండి మీకు.
మీకు మెయిన్ జాబ్ రావడానికి అంటే ఈజీగా క్రాక్ అవడానికి, హై ప్యాకేజ్ రావడానికి రీజన్ ఏంటో తెలుసా మీకు?
అంటే నాకు హై ప్యాకేజ్ రావడానికి ఏంటంటే యాక్చువల్గా నాకు ఆయన ఎక్కువ ప్రతి అంటే ఎఫ్ఐకి రిలేటెడ్ ప్రతి ఒక్కటి అడిగాడు.
అడిగాడు అవన్నీ ఓకే, ఇంటర్వ్యూ ట్రైనింగ్ అంతా okay, main back end reason ఏంటో తెలుసా మీకు?
సో అంటే మేబీ ఇమీడియట్ రిక్వైర్మెంట్ వల్ల అలా ప్రాసెస్ చేసాడు.
నో, అది మీకే, మీ ప్లస్, మీ వైపు నుంచి ఉన్న ప్లస్, నాది కాదు ఇంకోటి కాదు, మీ వైపు ఉంది. ఏంటంటే మీరు ఆల్రెడీ వర్కింగ్ ఐటీలో ఉన్నారు, ప్యాకేజ్ మంచి ప్యాకేజ్ 9 lakhs లో ఉన్నారు, యాజ్ వెల్ యాజ్ SAP end యూజర్గా ఉన్నారు.
అవునవునవును, నేను ఎండ్ users. అవును
అది మీకు ప్లస్ అయింది, గుర్తుపెట్టుకోండి.
అవును అవును అవునవునవును
నేను చాలా మంది చెప్తుంటాను, ఎండ్ యూజర్గా వర్క్ చేసే వాళ్ళకి కన్సల్టెంట్ జాబ్ ఈజీగా వస్తుంది, తెలుసా మీకు?
అవునవునవును. ఎందుకంటే ఇప్పుడు ఈవెన్ మాకు ఎర్రర్స్ వచ్చినప్పుడు మేము వాళ్ళనే కదా కన్సల్ట్ అయ్యే టికెట్స్ రేట్ చేసి.
అవునవును
సో వాళ్ళు సిట్ చేసి మా దగ్గర అక్కడ వాళ్ళు ఏం చేయలేదు సార్, నేను ఆల్రెడీ చూసే కదా, జస్ట్ ఆ కాపీని ఎర్రర్ చేసి పోయి గూగుల్లో కొట్టుకునేదనో దానికి సంబంధించింది ఏమన్నా ఉందో మొత్తం చేంజ్ చేసి, ఇప్పుడు ట్యాక్స్ ఎర్రర్ వచ్చిందో ట్యాక్స్ రిమూవ్ చేసి పోస్ట్ చేయమంటారు ముందు ఎంట్రీ, తర్వాత మళ్ళీ ట్యాక్స్ అప్డేట్ చేస్తారు ఎంట్రీ అయిపోయిన తర్వాత, అంతే.
అవునవును.
<laughs>
ఎనీవే మీరు జాబ్ వచ్చింది, congratulations once again and thanks for inform to me.
Thank you, thank you sir, thank you. Sure sure అన్న,
మన వాళ్ళందరికీ మోటివేట్గా ఉంటుంది. అప్లోడ్ చేద్దాం వీడియో ఇది, కట్ చేస్తాను, కొన్ని పాయింట్స్ కట్ చేసి పెడదాం.
షూర్ అన్న, షూర్.
ఓకేనా? కంగ్రాచులేషన్ అండి once again.
Thank you, thank you sir, thank you.
Thank you, bye.
Bye bye.